రాజ్యాంగ విలువలను, అంబేద్కర్, బాపూజీ ఆశయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడానికి రాజ్యాంగ పరిరక్షణ యాత్ర చేపట్టామని గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి తెలిపారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం దేవుడి పేరుతో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్లు ఎత్తివేయాలని ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు.
ఏఐసిసి ఆదేశాల మేరకు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా చేపట్టిన రాజ్యాంగ పరిరక్షణ యాత్ర సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఐదు, ఆరు, పద్దెనిమిది వార్డుల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా గజ్వేల్ ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి మాట్లాడుతూ అందరూ సమాన హక్కులు పొందాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారన్నారు. అలాంటి రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నిస్తున్న బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలపై రాష్ట్ర ప్రజలందరూ ఏకమై పోరాటం చేయడానికి సిద్ధం కావాలన్నారు. ఇందుకోసం గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో పాదయాత్ర చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు రాజు, పట్టణ ప్రధాన కార్యదర్శి రాములు గౌడ్, కాంగ్రెస్ పార్టీ నేతలు జంగం రమేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి పాల్గొన్నారు.
రాజ్యాంగ పరిరక్షణను రాజ్యాంగం మనం పరిరక్షించిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. ఎందుకంటే బీజేపీ పార్టీ ఏదో శ్రీరాముని పేరు పెట్టి ఆ ముసుగులో రిజర్వేషన్లను తొలగించే ప్రయత్నం చేస్తుంది. రిజర్వేషన్లు తొలగిస్తే ఇప్పటికే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలు అందరూ పేద వర్గాలందరికీ రిజర్వేషన్ లేక కొట్టుమిట్టాడుతున్నారు. అలాగే ఇంతకంటే ముందు మన ఉన్న సీఎం అంటే పది పది సంవత్సరాలు ఉన్న కేసీఆర్ గారు కూడా ఏం చేశాడు, అందులో భాగంగానే విద్యను రిజర్వేషన్లు విద్యలా లేకుండా చేసేందుకు యూనివర్సిటీలు ఏర్పాటు చేశాడు. ఉదాహరణకు మల్లారెడ్డి యూనివర్సిటీ అని, అనురాగ్ యూనివర్సిటీ అని, అరోరా అని అన్ని ఓ పది పన్నెండు యూనివర్సిటీలు ఓపెన్ చేసి వాళ్లకు అటానమస్ అంటే స్వయం ప్రతిపత్తి కల్పించి మన రిజర్వేషన్లను కొల్లగొట్టే ప్రయత్నంలో ప్రయత్నం చేశాడు. దానికి ఊతంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఇలా రిజర్వేషన్లు ఎత్తేసి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రాకుండా రిజర్వేషన్ల ద్వారా విద్యా అవకాశాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ రాకుండా చేయడంలో ఈ భాగంగా దానిని కాపాడుకుంటాకు ఇలా మల్లికార్జున ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు, మన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు నర్సారెడ్డి గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామ గ్రామాన ప్రతి వార్డులో ఈ కార్యక్రమం పాదయాత్ర ద్వారా ప్రమాణం చేసి రాజ్యాంగాన్ని అందరం పరిరక్షించుకుంటామనే ముందుకు రావడం సంతోషదాయకము.